మద్నూర్ మార్కెట్ అభివృద్ధికి అరవై తొమ్మిది లక్షలు మంజూరు జుకలే ఎమ్మెల్యే చొరవతో మార్కెట్ కమిటీ చైర్మన్ సౌజన్య రమేష్ వెల్లడి కామారెడ్డి జిల్లా మద్నూర్ మార్కెట్ అభివృద్ధికి అరవై తొమ్మిది లక్షలు మంజూరైనట్లు మార్కెట్ కమిటీ చైర్మన్ సౌజన్య రమేష్ మంగళవారం తెలిపారు మండల కేంద్రంలోని మార్కెట్ కార్యాలయం ఎదుట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ కమిటీ మంత్రి జూపల్లి కృష్ణారావు జుకల ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు వారు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా జుక్కల్ ఎమ్మెల్యేకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సీఎం తెలిపారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు దార సాయులు సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ పటేల్ సలబుత్పూర్ ఆలయ కమిటీ చైర్మన్ రామ్ పటేల్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పరమేశ్ పటేల్ సంతోష్ మేస్త్రి విఠల్ గురీజీ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు మన మార్కెట్ కమిటీ తరఫు నుండి మరియు మన సీనియర్ నాయకుల తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అయితే మన మద్నూరులో చాలా పనులు పెండింగ్ ఉండడం జరిగింది వాటిని మేము పాలకవర్గ మీటింగ్ నిర్వహించి అందరం డిస్కస్ చేసి ఈ పనులు అనేది పంపించడం జరిగింది దానిని మన జుక్కల ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు సార్ గారు ప్రత్యేక దృష్టి సారించి మరియు ఆయన చొరవతో ఇవన్నీ పనులకు ప్రొసీడింగ్స్ అనేవి తేవడం జరిగింది అందులో భాగంగా యాభై ఒకటి లక్షలు మరియు పద్దెనిమిది లక్షలు ప్రొసీడింగ్స్ అనేవి రావడం జరిగింది దీని కొరకు మేము సార్ మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు అగ్రికల్చర్ మినిస్టర్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు